కొత్త బిజినెస్ కోసం ఆలోచిస్తున్నారా? Is on distribution కోసం కాల్ చేయండి nine one five four seven two nine eight five four.
Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే, బేసిక్గా మనకు వచ్చే ప్రతి అనారోగ్య సమస్యకి ప్రకృతిలోనే పరిష్కారాలు దొరుకుతూ ఉంటాయి. వాటిని ఈరోజు కొన్ని సమస్యలకి మనం పరిష్కారాలు వెతుకుదాం. నాతో పాటు ఉన్నారు traditional healer herbalist B Anjaneyaraju గారు. మాట్లాడదాం. సార్ నమస్తే, బాగున్నారా సార్?
నమస్కారం అండి. బాగున్నానండి.
సో బేసికల్లీ వచ్చేది శీతాకాలం.
అవునండి.
మన తరతరాలుగా చూస్తుంది శీతాకాలం అనగానే ముక్కులోంచి ఇలా జారుతూ ఉంటుంది, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు.
హ్మ్. అవునండి.
ఇదంతా ఓకే.
ఆ!
బట్ ఇప్పటి వరకు లంగ్ హెల్త్ గురించి ఎవరు పెద్ద పట్టించుకునే వాళ్ళం కాదు సార్.
అవునండి.
స్మోకర్స్ అయితే వాళ్ళ లంగ్స్ ఎప్పుడొకప్పుడు పాడవుతాయి, వాళ్ళకి I mean త్వరగా ఏదో ఒక ఇష్యూ అవుతుందని అనుకునే వాళ్ళం.
హ్మ్. హ్మ్. అనుకునేవారు.
బట్ ఈ కోవిడ్ తర్వాత ప్రతి ఒక్కరు లంగ్స్ మీద ఫోకస్ చేయడం మొదలుపెట్టారు.
అవును.
అంటే ప్రతి ఒక్కరికి బ్రీతింగ్ కరెక్ట్గా అందుతుందా లేదా, మన లంగ్స్ బాగానే ఉన్నాయా లేదా అనే డౌట్ మొదలవుతుంది.
అవును. అవును.
అండ్ వచ్చేది కూడా శీతాకాలం.
అవునండి.
సో ఇది దృష్టిలో పెట్టుకుని మీరు లంగ్స్ హెల్త్ని కాపాడుకోవడానికి, అంటే లంగ్స్ హెల్తీగా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడానికి ఎలాంటి సలహాలు ఇస్తారు?
ఇది ప్రాణ అనేది మన శరీరంలో తిరుగుతుంది. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే లంగ్స్ ఫస్ట్ ఆర్గాన్ అండి. ప్రతి ఆర్గాన్‌కి ఇంపార్టెన్స్ అనేది ఉంది. కానీ అన్ని ఆర్గాన్స్‌ని బతికించేది లంగ్స్. మనిషిని బతికించేది కూడా, టోటల్ బాడీని బతికించేది కూడా లంగ్సే. ఊపిరి, ఊపిరి అంటే ప్రాణ, ప్రాణ అంటే ఆక్సిజన్. ఈ ప్రాణ అనేది మీరు కాపాడుకోవాలి అంటే మీ లంగ్స్ బాగుండాలి. ఈ ప్రాణ అనేది బాగుండి మీ లంగ్స్ కనుక ఆక్సిజన్ని అబ్జర్వ్ చేసుకుని బ్లడ్లో మిక్స్ చేసినాయి అనుకోండి, ఆ బ్లడ్ ద్వారా మీ శరీరం అంతా ప్రతి నరనరానికి ఆక్సిజన్ ఎలా అందుతుంది అనుకోండి, మీకు అనారోగ్యం రాదండి. కొన్ని కోట్ల నరాలు మీ శరీరంలో ఉంటాయి. అన్ని కోట్ల నరాలకి ఆక్సిజన్ వెళ్ళినప్పుడే మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఎక్కడికి ఆక్సిజన్ అందట్లేదో అక్కడ సెల్స్కి ఆక్సిజన్ సరిపోక ఆ సెల్స్ అన్నీ చనిపోవడం వల్ల, అక్కడ మళ్ళీ కొత్త సెల్స్ పుట్టకపోవడం వల్ల, ఆ సెల్స్ బయటికి వెళ్ళకపోవడం వల్ల మీకు అనారోగ్యం అనేది మొదలవుతుంది. ఇన్ని కారణాలని న్యూట్రల్ చేసి హిమాలయ యోగులు ఉన్నారండి. వాళ్ళు శ్వాసను కంట్రోల్ చేసేస్తారు. హిమాలయ యోగులు కానీ యోగులు కానీ సాధన చేసి గొప్ప గొప్ప సాధకులు కానీ చెప్పేది ఏంటంటే, మనిషి పుట్టగానే ఇన్ని శ్వాసలను లెక్క, అన్ని శ్వాసలు అయ్యాక చనిపోతాడు. అలాగే ఇంత ఆహారం అని లెక్క, ఆహారం అవగానే చనిపోతాడు. వీరబ్రహ్మం గారి పుస్తకంలో అయితే ఈ శ్వాసను హంస అంటారు ఆయన. హంస ఎగిరిపోయిందని ఏలాకోలం ఆడతారు చూడండి విలేజ్లో, ఎవరైనా పోతే హంస ఎగిరిపోయింది రాడి పోయాడంట, గాలి గాలి పోయింది రాడికి అంటారు.
అవును.
గాలి పోయింది అంటే చనిపోయినట్టు. ఆ గాలికి అంత అంత గొప్పతనం ఎందుకు ఇచ్చారండి అంటే శ్వాసే మనిషిని బతికించేది. మీకు హిమోగ్లోబిన్ డాక్టర్ గారు పది లోపు ఉండకూడదని చెప్పారు, ఒక ఆరు ఉంది కానీ మీరు చనిపోరు.
ఆరు కూడా దేని మీద ఆధారపడి ఉంది? ఆక్సిజన్ మీద ఆధారపడి ఉంది. అలాగే మీ బ్రెయిన్కి ఆక్సిజన్ సరిపడి అందలేదు అనుకోండి, వెంటనే బ్రెయిన్ డెడ్ అయింది అనుకోండి, మీ బాడీలో బ్లడ్ ఉన్నా, హిమోగ్లోబిన్ ఉన్నా, ప్లేట్లెట్లు ఉన్నా, ఎన్ని ఉన్నా కానీ ఉపయోగం లేదు. ఎందుకంటే ఇది పోయింది, ఇంక మీ బాడీకి వాల్యూ లేదు. అంటే ఆక్సిజన్ తగ్గిపోవడం వల్ల ఇంత ప్రమాదం జరుగుతుంది అనమాట. ఈ ఆక్సిజన్ బాగా అందాలి శరీరానికంటే లంగ్స్ బాగా పనిచేయాలండి. కరోనా వచ్చాక ఏమైందండి, కరోనా లంగ్స్కే వస్తుంది కాబట్టి లంగ్స్ జబ్బు అనేది రావడం వల్లే కరోనా చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కరోనా అనేది మన రూపాంతరం చెంది అనేక రూపాలుగా ఇప్పటికీ ఉందండి నా లెక్క అయితే. ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఫీవర్కి వచ్చింది, ఒక రకమైన ఫీవర్ చాలామందికి వచ్చింది. ఆ ఫీవర్ వచ్చాక ఆరు నెలల దాకా ఫ్రీగా నడవలేకపోయారు. కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు వచ్చేసి, స్వెల్లింగ్ వచ్చేసి, ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేసి, ఎప్పుడూ ఎరగని ఫీవర్ వచ్చింది. ఎప్పుడూ ఎరగని అనేక జబ్బులు వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే మారిపోయింది, రకరకాలుగా మార్చుకునేది. ఇంకా ఇప్పటికీ ఒకసారి వచ్చింది అది పోదండి. ప్రకృతిలో గాలిలో వచ్చిన వైరస్ అది. అది రకరకాల రూపాంతరం చెంది ఏదో రకంగా ఇబ్బంది పెడతానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఉండే కొలిది మన బాడీలో కూడా దాన్ని ఎదుర్కొనే ఇమ్యూనిటీ అనేది పెరగటం వల్ల దాని ప్రభావం అంతగా ఉండకపోవచ్చు, చావు అనేది జరగకపోవచ్చు. కానీ ఏదో రూపంలో మనల్ని ఇబ్బంది పెడతానే. దాని నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే ఏం చేయాలండి? రాబోయేది చలికాలం. చలి అనేది చలి ప్రాంతంలో ఉండేవాళ్ళకి ఇబ్బంది పెట్టదు, కానీ వేడి ప్రాంతంలో ఉన్న వాళ్ళకి చలి వల్ల లంగ్స్ వీక్ అవుతాయి. లంగ్స్కి అనేక వ్యాధులు రావడానికి కారణం ఈ కూల్ డ్రింక్స్, అంటే చల్లని ఆహారం మనం తీసుకోవడం, ఫ్రిడ్జ్లు అనేది రావడం, మనం అన్నీ కూడా పట్టుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో దోసేయడం, మిగిలిందల్లా పాడేయాలి. లేకపోతే పల్లెటూరులో ఎలా ఉండేది, ఎవరో ఒకరు ఉండేవారు, ఆహారం మిగిలిపోతే వాళ్ళకి పెడితే వాళ్ళు ప్రేమగా తినేవారు, వీళ్ళు ప్రేమగా పెట్టేవారు, సరిపోతే మళ్ళీ వండి కూడా పెట్టేవారు. ఆ సిస్టమ్ పోయింది. మనం ఏం చేస్తున్నాం, దోసకు తినడం అలవాటు అయిపోయింది. దొరికిందల్లా ఫ్రిడ్జ్లో కూరేసి ఇవాళ వండింది పది రోజుల తర్వాత కూడా తింటున్నాం. ఒకసారి వండిన అన్నాన్ని, అంటే రైస్కి సంబంధించింది ఏదైనా సరే, మళ్ళీ రెండోసారి వేడి చేయటం అనేది విషంతో సమానం. అదే తింటున్నాం మనం, రెండుసార్లు కదా ఐదు సార్లు వేడి చేసి తింటున్నాం.
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం మళ్ళీ.
దాసుకుని దాసుకుని. ఆ ఫ్రిడ్జ్లో లక్షల కొద్ది బ్యాక్టీరియాలు ఉంటాయి, రకరకాల బ్యాక్టీరియాలు అని చెప్తున్నారు డాక్టర్లు, సైంటిస్టులు, అయినా మనం వినాం. పూర్వకాలం చక్కగా కుండలో నీళ్లు పోసి ఆ కుండ ఇసుక మీద పెట్టి ఈ కూరలు కూడా ఆ కుండ చుట్టూరు పేర్చుకునేవారు. న్యాచురల్ ఫ్రిడ్జ్ అనమాట అది. ఆ కూరలు గమ్మున చెడిపోయి కాదండి. ప్లస్ వాటికి స్ట్రెంగ్త్ ఎక్కువ ఉండేది, ఎందుకంటే మనం గో ఆధారిత వ్యవసాయం, పశువుల నుంచి వచ్చిన ఎరువులు, ప్లాంట్ పెంటలు, మూత్రం, ఆ కుళ్ళిపోయిన గడ్డి ఇలాంటివి వేసే పండించేవాళ్ళు. కెమికల్స్ ఏమి లేవు లేవు కాబట్టి ఆ కాయ మీకు నెల ఉన్నా నిలవ ఉండేది, వారం ఉన్నా నిలవ ఉండేది. కూరగాయ కూడా పది రోజుల దాకా కుళ్ళిపోయేది కదా, వడిలేదు. కానీ ఇప్పుడు రెండో రోజు కుళ్ళిపోతుంది.
అందుకు ఈ లంగ్స్ అనేది ఏసీలోకి వెళ్ళడం వల్ల మ్యాక్సిమం చెడిపోయింది.
హ్మ్.
ఇప్పుడు మనం ఎలా బతుకుతున్నాం? ఆఫీస్ ఏసీ, కారు ఏసీ, ఇల్లు ఏసీ. శీతాకాలం వచ్చినా కూడా నిద్ర పట్టట్లేదు ఏసీ వేసుకోకపోతే.
హ్మ్.
ఎందుకు అలా అయిపోయింది అంటే మనకి అలవాటు పడిపోయాం శారీరకంగా, మానసికంగా. ఆ ఏసీ ఎప్పుడైతే ఉందో అందులోంచి వచ్చే బ్యాక్టీరియా కూడా అనేక రకాలు ఉంది, కూలర్స్ నుంచి ఇవన్నీ వెళ్ళేది ఎక్కడికండి?
హ్మ్.
లంగ్స్ దగ్గరికి. ఎప్పుడైతే లంగ్స్ వీక్ అయినాయో మీకు అనేక రకాల వ్యాధులు రావడానికి అవకాశం. హిమాలయ యోగులు మనం ఒక రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వాస తీసుకుని వదులుతాం.
హ్మ్.
నాలుగు సెకండ్లు కోటి. వాళ్ళు ఏం చేస్తారు, దాన్ని నాలుగు సెకండ్ని నలభై నాలుగు సెకండ్లకి, ఎనభై ఎనిమిదికి, అలాగే ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందలు ఇరవై ఒక్క వెయ్యి ఆపేసి ఓన్లీ ఆరు వందలు తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
అప్పుడు ఈ శ్వాస దాచుకోవడం వల్ల లైఫ్ స్పాన్ పెరిగిపోతుందని చెప్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అలాగా మూడు వందలు, ఐదు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు ఏళ్ళు బతుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ మధ్యకాలంలో అయితే అనేక మంది ఇప్పుడు టీవీలో కూడా చెప్తున్నారు.
హ్మ్.
ఎవరు ఇక్కడ ఉండేవారు, ఇక్కడ కాశీలో
హ్మ్. నాగసాధువులు, వీళ్ళు సాధువులు.
వాళ్ళు ఇప్పుడు దేవరహ బాబా అని, ఇప్పుడు మన అలహాబాద్ కుంభమేళ జరిగిందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ దేవరహ బాబా అని ఒక ఆయన ఉండేవారు. ఆయన ఏడు అడుగులు హైట్, ఆయన ఒక పది అడుగులు ఎనిమిది అడుగులు హైట్లో ఒక అరప మీద ఉండేవారు. ఆయన ఆహారం ఎప్పుడు తీసుకున్నట్టుగా ఎవరో చూడాల.
హ్మ్.
ఆయన మూడు వందల యాభై సంవత్సరాలని చెప్తారు. ఆయనకి కాలం చేశారనుకోండి, లేరు ఇప్పుడు. ఇందిరాగాంధీ గాడి నుంచి ప్రెసిడెంట్లు, ప్రైమ్ మినిస్టర్లు అందరూ వచ్చి ఆయన దీవెన కోసం వస్తే అరప మీద కాలు ఎట్టి ఇలా నెత్తిమే పెట్టేవారు ఆయన. అదే దీవెన.
హ్మ్. హ్మ్.
ఇందిరాగాంధీకి ఇలా అరిచే పెట్టారు. ఆ అరిచేనే ఇందిరా కాంగ్రెస్ గుర్తు కింద పెట్టుకుని ఆవిడ అన్నేళ్ళు పాలించింది.
హ్మ్.
ఇలాగా అనేక మంది యోగులు, సాధువులు వందల సంవత్సరాలు బతికారు అనేది చెప్తారు. వాళ్ళందరూ ఏంటంటే ఈ శ్వాసను కంట్రోల్ చేయటం వల్ల, ఈ శ్వాసను తక్కువ తీసుకోవడం వల్ల, ఈ శ్వాస తీసుకోవడానికి ఎంత ఇంపార్టెంటో, తీసుకోవడం అనేది ఆరోగ్యంగా ఉండటానికి దాన్ని కంట్రోల్ చేయటం. ఇక్కడ మీరు రివర్స్గా మాట్లాడుతున్నారు, శ్వాస బాగోపోతేనేమో జబ్బులు వస్తాయి చచ్చిపోతారు అంటున్నారు.
హ్మ్.
శ్వాసను కంట్రోల్ చేస్తే మనిషి ఎలా బతుకుతాడని అతకొచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటేనండి, శరీర శుద్ధి చేసుకుని ఆహారం నియమంగా తీసుకుని, ఆహారం తీసుకోవడం అనేది మ్యాక్సిమం తగ్గించేస్తారు.
హ్మ్.
ఎప్పుడైతే మీ మిషన్ పనిచేస్తుందో, మిషన్కి పెట్రోల్ కావాలి. ఆ మిషన్ ఏంటి? మీకు హార్ట్.
హ్మ్.
అప్పుడు దానికి ఆక్సిజన్ కావాలి, ఆహారం కావాలి. రక్తాన్ని పంపు చేయడానికి రక్తం మళ్ళీ పెరుగుతూ ఉండాలి.
హ్మ్.
అదే వీళ్ళు ఏం చేస్తారంటే యోగ సాధన ద్వారా, శ్వాస ద్వారా హార్ట్ బీట్ అనేది కంట్రోల్ చేసేస్తారు. కంట్రోల్ చేసేటప్పటికి ఏమవుతుంది, మీకు పెట్రోల్ వాడవలసిన పని లేదు కదా, ఆహారం తగ్గిపోతుంది, అప్పుడు శ్వాస కూడా తగ్గిపోతుంది.
హ్మ్.
ఆ విధంగా శ్వాసను రిజర్వ్గా వాడుకోవటం వల్ల లైఫ్ స్పాన్ పెంచుకుని వందల సంవత్సరాలు బతుకుతారనమాట. ఈ శ్వాసలో అన్ని మిరకేసి చేయొచ్చండి.
హ్మ్.
ఆ యోగులు అంటారు, ఇప్పుడు లాహిరి బాబా ఈయన, ఈ లాహిరి బాబాయ్ అంటారు ఏమని, ఈయన మనడు స్వయంగా డాక్టర్.
హ్మ్.
ఈయన రోజు గంగలో స్నానం చేసి వచ్చి అరుగు మీద కూర్చుని వచ్చిన వాళ్ళకి సత్సంగం చెప్తూ ఉంటే ఆ డాక్టర్ రోజు ఈయన్ని ఏలకోలంగా చూస్తా, వీళ్ళందరూ చేదస్తాం, వీళ్ళందరూ ముసలోళ్ళు పిచ్చోళ్ళు అన్నట్టుగా నవ్వుతూ వెళ్తూ ఉంటాడు.
హ్మ్.
ఒకరోజున ఆయన ఇటు రమ్మంటే దగ్గరికి వస్తాడు. బాబు నేను బతుకున్నానో లేదో చూడు అంటారు.
హ్మ్.
ఆయన పల్స్ పట్టుకుంటాడు, ఇరవై నిమిషాలైనా దొరకదు.
హ్మ్.
స్టెథస్కోప్ తోటి చూస్తాడు, ఇరవై నిమిషాలైనా గుండె దొరకదు.
హ్మ్. హ్మ్.
మరి మీ సైన్స్ ప్రకారం ఇరవై నిమిషాలు శ్వాస తీసుకోకుండా హార్ట్ పని చేయకపోతే చచ్చిపోయినట్టు కదా, నాకు మరి డెత్ సర్టిఫికేట్ ఇస్తావా అని అడుగుతారు ఆయన.
హ్మ్.
మరి మీరు మాట్లాడుతున్నారు కదా అంటాడు ఆయన. మరి నీ వైద్యశాస్త్ర ప్రకారం చచ్చిపోయినట్టే కదా నేనంటే అప్పుడు అర్థమవుతుంది, ఓహో ఇంత అద్భుతమైన యోగి ఈయన, హార్ట్ బీటు అన్నీ ఆపేసాక కూడా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారా, ఇది ఎలాగా అనేది తెలుసుకుని ఆయన కూడా ఈయన దగ్గర సాధనా మార్గం తెలుసుకుని సాధన చేస్తాడు.
హ్మ్.
అంటే లంగ్స్ ద్వారా మనిషి కావాలంటే వందల సంవత్సరాలు బతకొచ్చు. ఆ లంగ్స్ని చేసుకుని ఆ లంగ్స్ని కంట్రోల్ చేసి శ్వాసను కంట్రోల్ చేస్తే కనుక, మీరు యోగులు ఋషుల దగ్గరికి వెళ్ళి బీపీ చూశారనుకోండి, ఒక టెన్ ట్వంటీ థర్టీ ఇలా ఉంది. మరి మోడర్న్ వైద్యశాస్త్ర ప్రకారం చనిపోవాలి కదా వాళ్ళు,
హ్మ్.
చాలా ఆరోగ్యంగా ఉంటారు. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఒక ఆయన ఇలాగే నాకు ఆహారం అక్కర్లేదు ఎన్నేళ్ళైనా బతుకుంటాను నేనని ఒక ఆయన చెప్తే, మన డిఫెన్స్ వాళ్ళే, ఆయన పేరు మర్చిపోయాను నేను, డిఫెన్స్ వాళ్ళు ఒక రూమ్లో తలుపులేసి ఆయన్ని పెట్టి ఆహారం నీరు ఇవ్వకుండా ఆయన ఓన్లీ సాధన చేసుకునేవాడు హ్యాపీగా.
హ్మ్.
రెండు నెలలు మూడు నెలలు చూసినా ఆయన నీళ్లు తాగలేదు, ఆహారం తినలేదు.
హ్మ్.
ఆయన అన్ని అన్ని టెస్టులు బాగున్నాయి, ఆరోగ్యంగా ఉన్నాడు. ఆయన నా వయసు మూడు వందల ఏళ్ళు అని చెప్పాడు. ఇలా మోడర్న్ సైన్స్కి అందనివి అనేక రహస్యాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా హిమాలయ యోగులు అందరూ చెప్పేది ఏంటంటే ఊపిరి మీదే ఆధారపడి ఉంది.
హ్మ్.
అందుకనే ప్రతి అందరూ ఎవరు చెప్పినా ప్రాణాయామం ప్రాణాయామం ప్రాణాయామం, శ్వాస మీద ధ్యాస పత్రిజీ చెప్పేవారు.
అవును. శ్వాస మీద ధ్యాస అంటారు. హ్మ్.
అంటే శ్వాసకి లంగ్స్ అంత ఇంపార్టెంట్ అయిన అవయవాలు మన శరీరంలో.
హ్మ్.
వాటిని ఇప్పుడు ఆరోగ్యంగా ఉంచుకోవాలండి. ఉంచుకోవాలంటే ఏం చేయాలి? ఈ శీతాకాలం వచ్చేసరికి చలి నుంచి మన శరీరం బయటికి రావాలి అంటే వేడి పెరగాలి, లోపల ఇంటర్నల్గా శక్తి హీటు పెరగాలంటే సేమ్ మళ్ళీ వేడి చేసి మన ఆయుర్వేదంలో అనేక రకాలు ఉన్నాయండి.
హ్మ్.
తేనె, అల్లం రసం, తులసి రసం ఇలాంటివి కలుపుకుని కనుక తాగితే చిన్నపిల్లలకు కూడా కొన్ని డ్రాపులు వేస్తే ఆ శ్లేష్మ అంతా దిగిపోయి చక్కగా, ఈ శ్లేష్మం అనేది దిగిపోయి మనకి రొంప కానీ దగ్గు కానీ రాకుండా ఉండాలి.
హ్మ్.
ఈ కఫం పెరగకూడదంటే ఏం చేసేవారు అండి పూర్వం?
హ్మ్.
ఆముదం ఇచ్చేవారు. ఆముదం ఇచ్చేసరికి ఏమవుతుంది, మొత్తం స్టమక్ క్లీన్ అయిపోవడం వల్ల ఈ కఫం గిఫం అన్నీ బయటకు పోయి, ఆముదం అనేది యాంటీబయాటిక్ అండి, antiviral, anti fungal, anti bacterial, pain killer, ఇన్ని రకాలుగా పనిచేస్తుంది, ప్లస్ లూబ్రికెంట్.
హ్మ్. హ్మ్.
అందుకు చక్కగా సీజన్ మారినప్పుడల్లా ఆముదం ఇచ్చేవారు. ఆముదం తాగటం వల్ల ఆరోగ్యంగా ఉండేవారు. స్టమక్ ఎప్పుడైతే శుద్ధి అయిందో, ఈ శ్లేష్మ అంతా పోయిందో అప్పుడు లంగ్ చక్కగా పనిచేసింది, లంగ్స్ ఆరోగ్యంగా ఉండేవి. లంగ్స్ ఆరోగ్యంగా ఉండటం వల్ల వాళ్ళు బలంగా కూడా ఉండేవారు.
అద్భుతం. Thank you sir, thank you so much. చాలా అద్భుతంగా చెప్పారు sir.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.